ఓం నమో నారాయణాయ శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమన్నారాయణ చరణం శరణం ప్రపద్యే. అందరికీ నమస్కారం అండి. మనకు మార్గశిర మాసంలో శుద్ధ శుక్లపక్షం ఏకాదశి అంటే శుద్ధ ఏకాదశి అంటే మొదటి పదిహేను రోజులలో వచ్చే ఏకాదశిని శుక్లపక్షము అంటాము, లేకుంటే శుద్ధ ఏకాదశి. ఏకాదశి అంటేనే పదకొండవ రోజు అని అర్థం. ఈసారి మనకు ఈ డేట్ల ప్రకారం కూడా పదకొండవ తారీఖు నాడే ఏకాదశి వచ్చిందండి. మరియు మార్గశిర మాసము ఏకాదశి పదకొండవ తారీఖు చాలా మంచిగా ఉంది కదా. మరి అదేవిధంగా విష్ణు భగవానుడు అధిదేవత అయిన బుధవారం రోజు వచ్చింది, సారీ గురువారం రోజు వచ్చింది. అంటే మనకి కృష్ణుడే జగద్గురువు అంతే కదా, కృష్ణమందే జగద్గురువు కాబట్టి జగత్తుకే గురువైన గురువారం రోజు భగవద్గీత జయంతి కూడా అదే రోజు. మళ్ళీ అదే రోజు భాగవతము అవతరించిన రోజు, అంటే భాగవతాన్ని మనకు అందించిన రోజు కూడా అదే రోజట. అంటే ఎన్ని విశేషాలు ఉన్నాయండి ఈసారి ఈ ఏకాదశికి. చాలా విశేషమైనది కాబట్టి వీలైనంత వరకు అందరూ ఆచరించండి. చక్కగా ఈ ఏకాదశి కథను వినండి, ఆ శ్రీమన్నారాయణ యొక్క అనుగ్రహాన్ని పొందండి. మరి దాని కథ ఏంటి, దాని ఫలితం ఏంటి అన్నీ మనం ప్రతిసారి తెలుసుకుంటాం కదా, ఆ విధంగానే ఈసారి కూడా తెలుసుకుందాము. మరి తెలుసుకుని చక్కగా విని కథను ఆ విష్ణుమూర్తికి నమస్కరించుకొని అక్షంతలు వేసుకోండి, చక్కగా సంపూర్ణమైన ఫలితాన్ని పొందుతారు. మరి మనం ఎప్పుడూ చెప్పుకున్నట్టే ధర్మరాజు శ్రీకృష్ణుడిని అడుగుతూ ఉంటాడు. ఏమని అంటే, దేవదేవేశ్వర, ఈ మార్గశిర శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని ఏమంటారు? దాని విధి విధానం ఏమిటి? ఏ దేవతను పూజించాలి? ఇవి అన్నీ నాకు విశదీకరించుము దయచేసి అని నమస్కరిస్తూ అడుగుతూ ఉన్నాడు ధర్మరాజు కృష్ణుడు భగవానుణ్ణి. అప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ ఈ విధంగా చెప్తూ ఉన్నాడు. రాజశ్రేష్ఠ, మార్గశిర మాసంలో శుక్లపక్ష ఏకాదశి ని వర్ణన చేయాలి అంటే ఎవరి తరము కూడా కాదు, అంత విశేషమైనది. కాబట్టి శ్రద్ధగా విను. దీనిని కేవలము వినుట మాత్రం చేతనే, ఇంకా ఆచరించడం కాదు. సాక్షాత్తు కృష్ణ పరమాత్మ చెప్తూ ఉన్నాడు ఈ మాట, మీరు కూడా వినాలి శ్రద్ధగా. కేవలము దీని యొక్క మహిమను వినుట మాత్రం చేతనే వాజపేయి యజ్ఞం చేసినంత ఫలము లభిస్తుంది. మరి దీని పేరు ఏమిటి అంటే మోక్షద ఏకాదశి అని. మరి మోక్షద ఏకాదశి రోజు మనం ఆచరించినట్టయితే అన్ని పాపాలను హరించి వేస్తుంది. ఓ రాజా, శుక్లపక్ష మార్గశిర ఏకాదశి నాడు దామోదర సహితంగా తులసీమాతను పూజించాలి. మన కార్తీక మాసంలో దామోదర మాసం కదా, ఈ మాసంలో కూడా తులసితోనే మనము ఏది విష్ణు పూజ అంటే తులసి దళం లేకుండా చేయకూడదు. తప్పకుండా ఒక్క తులసి దళం అన్నా ఉండాలి. లేకుండా చేస్తే దానివల్ల ప్రయోజనం ఉండదు అంటారు పెద్దలు, పురాణాలలో తెలియజేస్తారు. అట్లా కాబట్టి తులసి సహితమైన పూజనే శ్రీమన్నారాయణుడు స్వీకరిస్తాడట. అట్లా తులసి సహితంగా దామోదరుణ్ణి, దామోదర సహితంగా తులసి మాతను పూజించాలి ఈ ఏకాదశి రోజు. పూ అయితే దశమి ఏకాదశి నియమాలు పాటించాలి. మనకు తెలుసు కదా, దశమి రోజు ఉపవాసం, రాత్రిపూట భోజనం చేయకూడదు, ఏకాదశి మొత్తం చేయకూడదు. మళ్ళీ ద్వాదశి రోజు ఒక బ్రాహ్మడికి భోజనానికి ఇచ్చి పెట్టిన తర్వాత అప్పుడు మనము భోజనం చేయాల్సి ఉంటుంది. మళ్ళీ ద్వాదశి రోజు కూడా రాత్రిపూట భోజనం చేయకూడదు. ఈ ఏకాదశి అంటే ఏకాదశి వ్రతాన్ని చేయదలుచుకున్న వాళ్ళు ఆ పద్ధతిగా, లేదు మన అవసరాన్ని బట్టి ఆరోగ్య పరిస్థితిని బట్టి ఉన్నప్పుడు మనం ఎలా ఉంటామో ప్రతిసారి ఆ విధంగా. అయితే ఈ దశమి ఏకాదశి నియమాలు పాటించుట చాలా ఉత్తమమైనది ఈ ఏకాదశి. మరి మోక్షద ఏకాదశి కాబట్టి మన పాపాల నుండి విడుదల చేస్తుందట మనందరినీ కూడా ఈ ఏకాదశి పాటించడం వల్ల. మరి ఏకాదశి నాటి రాత్రి విష్ణువు యొక్క అనుగ్రహం కోసము నృత్యము చేయడము, గీతాలు పాడడము, స్తుతి పాఠాలు, స్తోత్రాలు చదవడము, భగవద్గీత చదవడము, విష్ణు సహస్రనామాలు చదవడము, భారతము, ఇట్లా ఏదో ఒకటి పఠనం చేయాలి, పాటలు పాడాలి, జాగారం చెయ్యాలట. జాగారం చేయడం వల్ల ఏం ఫలితమో కూడా మనం ఒక వీడియో చేసుకున్నాము. నేను లింకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, చదివితే అది కూడా వినండి చక్కగా. అయితే మరి ఇలా చేయడం వల్ల ఏంటి ఫలితము అంటే, పితృదేవతలు అంటే మన పితృదేవతలు ఏదైనా పాపవశమున వాళ్ళు ఏవైనా నీచ జన్మలు ఎత్తి ఉంటే, వాళ్ళు నరక బాధలు అనుభవిస్తున్నట్టయితే, మనము చేసే ఇప్పుడు మనం చేసే ఈ ఏకాదశి వ్రత ఫలితాన్ని దారపోస్తే కనుక వాళ్ళు విముక్తులు అవుతారట. అంటే వాళ్ళు మోక్షాన్ని పొందుతారు. అంత గొప్పది ఈ ఏకాదశి అని చెప్తూ, మరి ఈ ఏకాదశిని ఎవరు చేశారు, ఎలా చేసిండ్రో కూడా చెప్తాను విను ఓ రాజా అని ఈ విధంగా చెప్తూ ఉన్నారు కృష్ణ భగవానుడు ధర్మరాజుతోని. పూర్వకాలంలో వైష్ణవులతో ప్రకాశిస్తూ ఉన్న చంపకమని ఒక రమణీయమైన నగరం ఉంది. ఆ నగరానికి వైఖానసుడు అనే అతను రాజు. అతడు ప్రజలను తన కన్న బిడ్డల వలె పాలిస్తూ ఉంటాడు. మరి ఈ విధంగా పాలించు ఉన్న ఆ రాజుకు ఒకరోజు ఒక కల వచ్చిందట, స్వప్నం. ఆ స్వప్నంలో అతనికి తల్లిదండ్రులు నరకంలో ఉన్నట్లు కనిపించిందట. మరి వారిని చూసేసరికి రాజుకు గుండె తరుక్కుపోయింది. తల్లిదండ్రి నరక బాధలు పడడం అనేది ఆ కలలో చూసి కూడా ఆయన భరించలేకపోతున్నాడు. అంటే ఈ రోజుల్లో అయితే తల్లిదండ్రులకు నరకాన్ని కావాలని పుత్రులే చూపిస్తున్నారు. కానీ అప్పటి కాలంలో ఆ రాజు కలలో వాళ్ళు మరణించి నరక బాధలు అనుభవిస్తున్నారు అని కలలో చూసే ఆయన కలత చెందిపోయిండు. అయ్యో మా తల్లిదండ్రులు నరక బాధలు అనుభవిస్తున్నారే అని ఆయన తెల్లవారగానే ఏం చేశాడట, బ్రాహ్మణులను పిలిపించిండట. పిలిపించి అందరికీ ఆయన స్వప్న వృత్తాంతాన్ని తెలియజేసిండట. ఏమని చెప్తూ ఉన్నాడు అంటే, బ్రాహ్మణోత్తములారా, నేను స్వప్నంలో నా తల్లిదండ్రులు నరకంలో ఉన్నట్టు కనుగొన్నాను. వారు పెద్దగా బిగ్గరగా ఏడుస్తూ ఉన్నారు. ఏడుస్తూ ఏమంటున్నారట అంటే, నీవు మా పుత్రుడవు కదా, మమ్ములను ఈ నరక బాధ నుండి తప్పించు నాయనా, మమ్మల్ని ఉద్ధరించు అని అడుగుతూ ఉన్నారట దీనంగా.
కాబట్టి ద్విజోత్తములారా, వారినట్లా చూసినప్పటి నుంచి నాకు శాంతి లేదు. నేను ఏమి చేసినా వారికి బాధ తప్పుతుంది. నేను ఏం చేయాలి ఇప్పుడు వారి కోసం? ఏమైనా వ్రతము కానీ, తపము కానీ, యోగము కానీ, యాగము కానీ ఏదైనా ఉంటే నాకు చెప్పండి. నా పూర్వీకులు నరక బాధ తొలగిపోయే విధంగా ఏం చేయాలనో చెప్తే దాన్ని నేను ఆచరిస్తాను, నాకు ఉపదేశించండి అని ప్రార్థించిండు. ప్రార్థించి ఏమంటున్నాడు, నా వంటి బలవంతుడైన పుత్రుడు ఉండి కూడా ఏం ప్రయోజనము? నా పితరులు ఈ విధంగా నరక బాధలు పడు పడుతూ ఉన్నారు అని తెలిసి నేనేమీ చేయలేకపోతే నాలాంటి పుత్రుడు ఉండి ఏం లాభము అని బాధపడుతూ ఉన్నాడు ఆ రాజు. అటువంటి కొడుకులు ఉండేవాళ్ళు అప్పుడు. అయితే అలా బాధపడుతూ ఉన్న రాజుకు బ్రాహ్మణులందరూ కూడా పాపము బాధపడి అప్పుడు వాళ్ళు ఏం చెప్పారు అంటే, ఓ రాజా, ఇక్కడికి కొంచెం దూరంలో పర్వతముని అని ఒక ముని ఉన్నాడు. ఆయన ఆశ్రమం ఉంది అడవిలో. ఆయనకి భూత భవిష్యత్తులు అన్నీ తెలుపగల మహనీయుడైన మీరు ఆయన వద్దకు వెళ్ళి తరుణోపాయం చెప్పమని అడిగితే తప్పకుండా చెప్తాడు అని సలహా ఇచ్చిండ్రట ఆ బ్రాహ్మణులందరూ కూడా. అప్పుడు వాళ్ళ మాటలు విన్న వైఖానసరాజు వెంటనే పర్వతముని ఆశ్రమానికి వెళ్ళి ఆ ముని పాదాల పైన పడ్డాడట, నమస్కరించాడట సాష్టాంగ. నమస్కరించి వారి క్షేమాలను గూర్చి కుశల ప్రశ్నలు వేసి అప్పుడు రాజు మునితో ఈ విధంగా చెప్తూ ఉన్నాడు. స్వామి, మీ దయ వల్ల నా రాజ్యంలో అన్నీ కూడా బాగున్నాయి, అన్నీ బాగున్నాయి, చాలా అందరూ కుశలంగా ఉన్నారు. కానీ నేను స్వప్నంలో నా పితరులు నరకంలో ఉన్నట్లు చూచాను. అందువల్ల నేను ఏ పుణ్య ప్రభావంతో వారు అక్కడి నుండి విముక్తి పొందగలరో నాకు తెలియజేయండి అని ప్రార్థించిండు. అప్పుడు రాజు యొక్క మాటలు విన్న ఆ ముని, ఆ పర్వతముని కొంచెం సేపు ధ్యానంలో ఉండి ఆ ఆ విషయాన్ని తెలుసుకొని అప్పుడు ఈ విధంగా చెప్తున్నాడు. మహారాజా, మార్గశిర మాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి మోక్షద ఏకాదశి అంటారు. ఆ రోజు నువ్వు ఏకాదశి వ్రతం ఆచరించు. ఆ పుణ్యమును నీ పితరులకు దానం చెయ్యి. అట్లా చేసినట్టయితే వారు నరకము నుండి విముక్తి పొందుతారు అని చెప్పాడట.
అట్లా భగవాన్ శ్రీకృష్ణుడు ఆ యుధిష్ఠిరుడికి చెప్తూ ఉన్నాడు. ఆ ముని మాటలు విని ఆ వైఖానస రాజు తిరిగి రాజ్యానికి వచ్చి తన ఇంటిలో ఒక మార్గశిర శుక్లపక్ష ఏకాదశి నాడు చక్కగా వ్రతం ఆచరించిండు. ఆ ముని చెప్పిన విధంగా ఆ పుణ్యాన్ని తన తల్లిదండ్రులకు దానం పోసిండు. అప్పుడు ఆ పుణ్యంను దానము చేసిన వెంటనే ఆకాశం నుండి పూల వర్షం కురిసిందట. ఆ వైఖానసుని యొక్క పితరులు ఆకాశం నుండి పుత్రా నీకు కళ్యాణమగును అని పలికి స్వర్గానికి వెళ్ళిపోయిందట. అంటే పితృదేవతలు విముక్తి పొంది వాళ్ళు సంతోషించి ఈయనను అనుగ్రహించిండ్రు. అంటే పితృదోషాలు ఉన్నవాళ్ళు, పితృ రుణం ఉన్నవాళ్ళు తప్పకుండా ఈ ఏకాదశిని పాటించాలి. మరి పాటిస్తే ఆ దోషాలు అనేవి తొలగిపోతాయి అన్నమాట. అప్పుడు ఆ పితరులు చక్కగా ఈయనను ఆశీర్వదించి వెళ్ళిపోయారు. కాబట్టి ఓ ధర్మరాజా, ఎవరైతే ఈ విధంగా కళ్యాణమయమైన మోక్షద ఏకాదశి వ్రతం ఆచరిస్తారో వారికి పాప పరిహారం కలిగి మరణించిన పిమ్మట మోక్షప్రాప్తి కలుగుతుంది. మోక్షమునిచ్చు ఈ మోక్షద ఏకాదశి చ చింతామణి వలె సమస్త కోరికలను కూడా తీరుస్తుంది. ఈ మహాత్యంను చదివినా వినినా వారికి కూడా కోటి యజ్ఞములు చేసిన ఫలం కలుగుతుంది, పాపాలన్నీ నశిస్తాయి. కాబట్టి అందరూ ఈ వ్రతం ఆచరించి చక్కగా ఆ ద్వాదశి పారణ చేసినట్టయితే ఆ ఏకాదశి ఫలితం వల్ల వారి కోరికలు నెరవేరుతాయి, చక్కగా పాప విముక్తులైతారు, మరణించిన తర్వాత మోక్షం కలుగుతుంది. అంటే మోక్షము అంటే జనన మరణ చక్రం నుండి విడుదలవుతారు, ఆ శ్రీమన్నారాయణుని పాదాలను చేరుకుంటారు అని ఆ శ్రీకృష్ణ భగవానుడు ధర్మరాజుతోని ఈ విధంగా మోక్షద ఏకాదశి గురించి వివరించిండు. కాబట్టి అందరూ కూడా ఏకాదశి ఉపవాసము ఉన్నా ఉండకున్నా ఈ కథ మాత్రం తప్పకుండా వినండి. చక్కగా మీకు పితృదోషాలున్నా కూడా తొలగిపోతాయి, మీకు సకల శుభాలు కలుగుతాయి. స్వస్తి. జై శ్రీమన్నారాయణ. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.